కేసీఆర్ పై కక్ష సాధింపేనా బీఆర్ఎస్ వ్యూహం స్పష్టంగా. కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై విచారణ జరుగుతున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు త్వరలో మాజీ సీఎం కేసీఆర్ హాజరయ్యేందుకు సిద్ధమవుతున్నారు. ఈ విచారణను రాజకీయ కుట్రగా ప్రదర్శించేందుకు బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా సిద్ధమవుతుందన్నట్లు సమాచారం. కేసీఆర్ కు మద్దతుగా హైదరాబాద్ కి భారీగా కార్యకర్తలను తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని, గ్రేటర్ హైదరాబాద్ నేతలతో పాటు ఉమ్మడి మెదక్ జిల్లాల నుంచి కార్యకర్తలు రానున్నట్లు పార్టీ వాట్సాప్ గ్రూపుల్లో ఇప్పటికే మద్దతు రప్పించేందుకు సందేశాలు వెళ్లినట్లు, ప్రతి నేతకు వ్యక్తిగత టార్గెట్ పెట్టినట్లు సమాచారం. ఈ కేసు పూర్తిగా రాజకీయ కక్షతో నడుస్తోందని బీఆర్ఎస్ భావిస్తున్నట్లు, కేసీఆర్ తప్పుడు నిరూపణల ద్వారా వేధించడం ద్వారా తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నమని ప్రజల్లోకి చెప్పాలన్నదే వారి యోచనని, ముఖ్యమంత్రి హోదాలో కట్టిన చారిత్రాత్మక ప్రాజెక్టుకు ఇప్పుడు చాలా అవమానం చేయడం తగదని బీఆర్ఎస్ వాదిస్తోందని పలు వర్గాలు తెలిపాయి. కేసీఆర్ ప్రజల్లో ఇప్పటికీ బలంగా ఉన్నారని చూపించేందుకు ఈ సమావేశాన్ని మద్దతుదారుల ప్రదర్శన వేదికగా మార్చాలని చూస్తుందంటూ, సభ బలహీనంగా కనిపిస్తే కేసీఆర్ ప్రభావం తగ్గినట్టుగా అపోహలు పుడతాయని పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తోంది. కేసీఆర్ పై జరుగుతున్న విచారణ కక్షతో నడుస్తోందని, అసలు ఉద్దేశం రాజకీయంగా తక్కువ చేయడమేనన్న భావనను ప్రజల్లో నాటాలన్నది బీఆర్ఎస్ లక్ష్యమని, ఇదే విధంగా ప్రజాభిప్రాయాన్ని మళ్లించేందుకు కమిషన్ ఎదుట హాజరయ్యే సందర్భాన్ని వినియోగించుకోవాలని చూస్తుందంటూ పలు విమర్శలు వస్తున్నాయి.